Hello everyone, welcome back to Bigg Boss Season 9 Telugu reviews. This is your Prashanth Naa Emotions. So friends, ఈ వీకెండ్లో జరిగిన ఎపిసోడ్ గురించి క్లియర్గా మాట్లాడుకుందాం. చాలా పాయింట్స్ ఉన్నాయి. ఒక్కొక్కరికి అయితే ఫుల్ ధమ్కి ఇచ్చేసిండ్లు. నాగార్జున గారు వచ్చినప్పటి నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ప్రతి వీకెండ్లో జరిగే ఎపిసోడ్ కంటే ఈ వీకెండ్లో జరిగిన ఎపిసోడ్ అయితే మంచిగా అనిపించింది. ఎందుకు అంటే ఒక్కొక్కరికి ఇచ్చిన పంచెస్, వాళ్ళ మాటలు, వాళ్ళ తప్పులు, వాళ్ళ ఏషాలు ఈ వీక్లో అన్నీ కూడా బయటకు వచ్చినాయి. సో వీటి గురించి క్లియర్గా చాలా పాయింట్స్ ఉన్నాయి. క్లియర్గా ఒక్కొక్కటి చెప్తా, అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఎందుకంటే వీళ్ళకి పడ్డ పంచులు మామూలు పంచులు కాదు. వీళ్ళకి ఇచ్చిన బోర్డ్స్ ఒక్కొక్కరికి ఒక్కొక్కటి హ్యాష్ ట్యాగ్తో ఒక బోర్డు ఇచ్చిండ్రు. ఆ బోర్డ్స్ మాత్రం వీళ్ళకి సూటబుల్ అనిపించింది నాకైతే. సో అన్నీ కూడా క్లియర్గా మాట్లాడేసుకుందాం. ఓపికతోని లాస్ట్ వరకు చూడండి, స్కిప్ మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే ఇందులోనే ఈ వీకెండ్లో చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా ఒకటి ఒకటి ఈ వీకెండ్లో వచ్చినాయి. సో అన్ని ఎపిసోడ్స్ని కలిపి గ్రైండింగ్లో బట్టి మిక్స్ చేసినట్టు ఉంటుంది ఎపిసోడ్. సో స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. సో ఈ వీకెండ్లో జరిగిన ఎపిసోడ్ గురించి ఎపిసోడ్లోకి వెళ్తే స్టార్టింగ్ నాగార్జున గారు వచ్చిండ్రు, ఎంట్రీ సాంగ్ మంచిగా వచ్చింది, థీమ్ సెటప్ మంచిగా ఉంది all over. And Sanjana fan ఒకరు వచ్చిండ్రు, కళ్యాణ్ ఫ్యాన్ ఒకరు వచ్చిండ్రు. ఆడియన్స్ వాళ్ళ కాంప్లిమెంటరీ అయితే ఓకే డన్. సో నాగార్జున గారు వచ్చినాక ఎప్పుడైనా కూడా లాస్ట్ 2 డేస్ ఏదైతే ఉందో ఆ ఎపిసోడ్ గురించి మాట్లాడేసుకుంటారు. సేమ్ లాస్ట్ జరిగిన ఎపిసోడ్ గురించి ఒక చిన్న డిస్కషన్. దేని గురించి అంటే మాధురికి సాయికి జరిగిన ఒక చిన్న డిస్కషన్ గురించి. యాక్చువల్లీ నేనా సీన్ మిస్ అయినా, అంటే నేను అది చూడలేకపోయినా, అది నేను చూడలేదో ఏదో ఒకటి జరిగింది, నేను దాన్ని అసలు చూడలేదు. సో ఏం జరిగిందంటే సాయికి మాధురికి ఒక చిన్న డిస్కషన్ జరిగింది. ఆ డిస్కషన్ ఏంటి అంటే మాధురి బిహేవియర్ అండ్ మాటలు అండ్ లిమిట్గా లేవు అని చెప్పి సాయితోని ఒక చిన్న డిస్కషన్, రమ్యకి సాయికి మాధురికి వీళ్ళ ముగ్గురులో అన్నమాట. సో దీని గురించి ఒక డిస్కషన్ జరిగింది. అండ్ మళ్ళీ అదేంటి మారుతి సుజుకి వారి విక్టోరీస్ కార్ ఉంది కదా, దాని గురించి ఒక చిన్న ప్రమోషనల్ వీడియో జరిగింది. మంచి మంచి ప్రమోషన్ వీడియోలన్నీ ఇందులోనే జరుగుతున్నాయి. భలే కాన్సెప్ట్ ఇదైతే. ఎందుకంటే బయట ఎక్కడో చేస్తే ఎవడు చూడడు, బిగ్ బాస్ అయితే చాలా మంది చూస్తారు. సో బిగ్ బాస్లో ప్రమోషన్ చేద్దామని చెప్పి ఇట్లా ఒక ప్రమోషనల్ వీడియో తీసుకొచ్చిండ్రు. దాని గురించి కొంచెం సోది, ఆ సోది మనకు అంత వ్యాలిడ్ కాదు, సో చెప్పడం వేస్ట్. ఏంటంటే కార్లో ఉన్న కొన్ని ఫ్యూచర్స్ గురించి మనం వినాలి, వాళ్ళు చెప్పాలి, అది వాళ్ళ త్రూ చెప్పిస్తే ఎక్కువ మంది చూస్తారు అని ఒక చిన్న ఆలోచనతోని ఆ కార్ గురించి ప్రమోషనల్ వీడియో చేసిండ్రు. సో దాని గురించి మనకు అవసరం లేదు. అండ్ ఈ 7th week captain వచ్చేసి ఇమాన్యుల్ వచ్చిండు కదా, ఇమాన్యుల్కి చిన్న అప్రిసియేషన్ నాగార్జున తరపు నుంచి, ఎందుకంటే రిపీటెడ్గా కెప్టెన్ అయింది కాబట్టి. సో ఇప్పటివరకు హౌస్లో ఉన్న వాళ్ళ గురించి మెయిన్గా ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరి మిస్టేక్స్ ఏమున్నాయి, ఎవరెవరికి ఏం హ్యాష్ ట్యాగ్ ఇచ్చేద్దామని చెప్పి నాగార్జున గారు ఏం చేసిందంటే అందరికీ బోర్డ్స్ ఇవ్వడం, లాస్ట్ టైం నుంచి మనం చూస్తున్నాం కదా, మెడలో ఒక ట్యాగ్ వేయడము, బోర్డ్స్ పెట్టడము. సో ఈ వీక్ చాలా ట్యాగ్స్ ఉన్నాయి. అంటే ఎవరెవరి క్యారెక్టర్ ఏంటి అనేది ఆ ట్యాగ్ మీద, ఆ బోర్డు మీద రాసి ఉంటుంది. సో ఆ బోర్డ్స్ అనేవి ఒక్కొక్కరికి ఒక్కొక్కరు వేసేయాలి. మాధురి తనుజాతోనే ఉన్నది ఒక ఫేక్ బాండ్ అని చెప్పి రమ్య ట్యాగ్ వేసినందుకు నాగార్జున దీన్ని క్లియర్ చేయాలి కాబట్టి మాధురిని అడిగిండ్రు, మీ ఇద్దరి మధ్యలో ఉన్న ఫేక్ బాండింగ్ అని ఒక కంప్లైంట్ వచ్చింది, సో దానికి మీరు ఏమంటారు అని చెప్పి క్లియర్గా మాధురి చెప్పిన ఎక్స్ప్లెనేషన్ ఏదైతే ఉందో అది క్లియర్గా చెప్తే రమ్యకే రివర్స్ పంచ్ పడింది. ఎందుకంటే రమ్య చెప్పిన ఈ ఫేక్ బాండింగ్ అనేది ఒకటి తప్పు, ఇది ఒకటి అబద్ధం అని చెప్పి రమ్య పాయింట్ not valid అని రమ్యకే రివర్స్ పంచ్ పడింది. నిజానికి తను చెప్పింది ఫేక్ బాండింగ్ అనేది ఒకటి కరెక్ట్, కాకపోతే తను చెప్పే ఎక్స్ప్లెనేషన్ ఏదైతే ఉందో అది రాంగ్. ఆ చెప్పడము ఒకటి, చేయడం ఒకటి చేసింది కాబట్టి రమ్యకి రివర్స్ పంచ్ పడింది. సో ఫస్ట్ బోర్డు మాధురికి fake bondings. And next Tanuja manipulated అనే ఒక బోర్డు రమ్యకి ఇచ్చింది. రమ్య మ్యానిపులేటెడ్ అంట. దేనికి అంటే ఇటున్న స్టోరీస్ అటు చెప్తుంది, అటున్న స్టోరీస్ ఇటు చెప్తుంది, అందరికీ కూడా గొడవ పెట్టిస్తుంది. అండ్ తన మీద మాత్రమే బెస్ట్ ఇంప్రెషన్ రావాలి అని ఒక మ్యానిపులేటెడ్ మైండ్ తనకుంది. తను వెళ్తుంది, ఇక్కడ ముచ్చట్లు అన్ని వింటది, మీరు ఇలా చేశారని చెప్తుంది. నా విషయంలో కూడా జరిగింది. So Ramya is a manipulated person అని చెప్పి తనుజ రమ్యకి ఆ బోర్డు మెడలే వేసింది. నిజానికి ఇది కూడా వ్యాలిడ్ పాయింటే. ఎందుకంటే చాలా చూసుంటాం మనం, లాస్ట్ జరిగిన ఎపిసోడ్లో సాయి దగ్గరికి వెళ్ళింది ఒక ముచ్చట చెప్పింది, మళ్ళీ తనుజ దగ్గరికి వెళ్ళింది ఇంకో ముచ్చట చెప్పింది, ఇలా చెప్తా ఉంటుంది. ఎందుకంటే గొడవలు పెట్టిస్తుంది. అండ్ సెల్ఫిష్ కూడా, చాలా అంటే చాలా సెల్ఫిష్, ఏదో చేద్దామని చెప్పేసి హౌస్లోకి వచ్చినట్టు నా ఒపీనియన్. అండ్ నెక్స్ట్ పవన్ కళ్యాణ్కి ఇమ్మెచ్యూర్ అనే బోర్డు వేసిండు. నిజానికి ఇది తను ఇమ్మెచ్యూరే, మెచ్యూరిటీ లెవెల్స్ లేవు కళ్యాణ్కి. సో ఎందుకు వేయాల్సి వచ్చింది అంటే టాస్క్ విషయం పక్కన పెట్టినా కూడా నామినేషన్ విషయంలో నామినేట్ చేసిండు అని చెప్పేసి కళ్యాణ్ విషయంలో చాలా ఫ్రస్ట్రేట్ అయ్యిండు కాబట్టి, ఎంత కన్విన్స్ చేసినా కాలే కాబట్టి ఆ బోర్డు తనకి వేసిండు. అండ్ తన నోటికి అసలు లిమిట్స్ ఉండవు, మాధురి మాట్లాడే మాటలకి లిమిట్స్ ఉండవు. ఏం మాట్లాడింది అంటే <clears throat> జుట్టు పట్టుకొని నేలకేసి కొడతా, తొక్కేస్తా, పిసికేస్తా, చంపేస్తా, ఇలాంటి మాటలు మాధురి చాలా మాట్లాడుతుంది. అండ్ రీతు పైన మాట్లాడింది. ఇదే రీతు బయట ఉండే ఉంటే జుట్టు పట్టుకొని నేలకేసి కొట్టేదాన్ని, ఈ విషయం ఒకటి. అండ్ నీ నోరు చెత్త నోరు, నీది కంపు నోరు, నీ అంత వేస్ట్ ఇంకోరు ఉండరు అని ఇలాంటి మాటలు మాధురి చాలా మాట్లాడేసింది రీతు పైన. సో దాని గురించి ఫాల్ట్ అవుతాడని ఒక బోర్డు తీసుకెళ్ళి మాధురికి వేసింది. ఈ విషయంలో నాగార్జున గారు కూడా మాధురి పైన సీరియస్ అయ్యిండు. ఎందుకంటే నీకేమైనా ఇంటెన్షన్స్ ఉంటే అది బయటికి వెళ్ళినాక చూసుకోండి, లేదా నువ్వు హౌస్లో ఉండాలంటే నీ మాటకి లిమిట్స్ ఉండాలి, ఏది పడితే అది మాట్లాడితే నడవదు. సో మాధురి నువ్వు చాలాసార్లు కంట్రోల్ తప్పినావు, నీది నువ్వు సెట్ చేసుకోకపోతే నువ్వే ఇబ్బందుల్లో పడతావు అని నాగార్జున గారు చెప్పారు. దానికి మాధురి కూడా అవును నేను తిడతా, నేను తిట్టేస్తా, నాకు కోపం ఎక్కువ, నీకు కోపం ఉంటే నువ్వు బయట చూసుకోవాలమ్మా, ఇక్కడ మాత్రం నీ కోపం ఉంటే నువ్వు బయట చూసుకోవమ్మా, ఇక్కడ మాత్రం నీ కోపం నడవదు అని నాగార్జున గారు కూడా సీరియస్ అయినలు. నవ్వుకుంటూ సీరియస్ అయినలు కాబట్టి అంత ఎలివేషన్ కాదు అది. రీతు బయట ఉంటే నాలుకేసి కొడుతున్నావు అని నువ్వు ఎలా అన్నావు, నువ్వు బయట తోపు అయితే కావచ్చు, కానీ బిగ్ బాస్ హౌస్లో మాత్రం నువ్వు అది చూపించొద్దు, నోరు కంట్రోల్లో పెట్టుకొని ఎక్సలెంట్ పంచిచ్చేయండి. ఆ ఒక్కటి మాత్రం నాకు ఫుల్ సాటిస్ఫై అయింది. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి అనిపించేది తన రాజకీయం అంతా బయట చూపించుకోవాలని, హౌస్లో కాదు. మనం లాస్ట్ వీడియోలో కూడా మనం మాట్లాడుకున్నాం, తన పొలిటీషియన్ మైండ్ మొత్తం హౌస్లో చూపెడుతుంది అని. సో ఇదే విషయమే మనం అనుకున్న ఒక వ్యాలిడ్ పాయింట్ నాగార్జున నోటి నుంచి బయటకు వచ్చింది. అలాంటి టైంలో మనకు కూడా ఎంతో కొంత లిటిల్ బిట్ హ్యాపీనెస్ ఉంటుంది. ఎందుకంటే తన పొలిటికల్ మైండ్ చూపించుకొని ఇక్కడ అందరిని బెదిరించడము, తిట్టడము, నోటికి ఏదో వస్తుంది మాట్లాడము, stupidity things, invalid topics. So మాధురికి భలే పంచబడింది. అండ్ నెక్స్ట్ రాము నిఖిల్కి బోరింగ్ అనే హ్యాష్ ట్యాగ్ ఇచ్చిండు, బోరింగ్ అనే బోర్డు వేసిండు. ఎందుకు అంటే నిఖిల్ ఏ విషయంలో కూడా టాస్క్ వరకు ఓకే, డిస్కషన్ అయినా కమ్యూనికేషన్ అయినా నిఖిల్ ఎందులో కూడా ఇన్వాల్వ్ అవ్వట్లేదు, అందరితో కమ్యూనికేట్ కావట్లేదు, డిస్కషన్స్ చేయట్లేదు, అన్నిటికీ దూరంగా ఉంటున్నాడు. ఓన్లీ టాస్క్ విషయంలో ఓకే, కానీ అది చేంజ్ చేసుకోవాలి అని చెప్తే అది కూడా వ్యాలిడ్ పాయింటే. సో ఇది జరిగిన తర్వాత ఇంకొక మెయిన్ థింగ్ నాకు ఇదివరకు కూడా అనిపించింది ఈ పాయింట్ ఒకటి ఏంటి అంటే, తనుజ రాముని చూసినప్పుడల్లా అరవడము, తనని తీసి పక్కన పెట్టడము, తన విషయంలో చీదరించుకోవడము, ఈ టాపిక్ గురించి నాకు కూడా లాస్ట్ జరిగిన ఎపిసోడ్స్ గత ఒక 2-3 ఎపిసోడ్ నుంచి తనుజ బిహేవియర్ రాము మీద సరిగా లేదు. ఈ విషయం మనం కూడా డిస్కస్ చేసుకున్నాం. ఈ విషయం గురించే నాగార్జున కూడా ఈ విషయం గురించే తీసుకొచ్చిండు. ఏంటంటే తనుజకి రాముకి జరిగిన ఒక కన్వర్జేషన్, అక్కడ ఏం జరగలేదు, కన్వర్జేషన్ జరగలేదు, మిస్అండర్స్టాండింగ్స్ ఇలాంటివి జరిగినాయి కదా. సో దీని గురించి ఏంటంటే తనుజ రీతు డిస్కషన్ చేసుకుంటే రాము వెళ్ళి మధ్యలో కూర్చుంటారు. ఆ టైంలో వీడు ఇక్కడ ఎందుకు వచ్చినావు, నువ్వు ఎందుకు వచ్చినావు, అంత స్పాయిల్ చేస్తున్నావు, వచ్చి అది ఇది అనుకుంటూ తనుజ చీదరించుకొని వెళ్ళింది. అండ్ ఇంకోసారి అరే నువ్వు వేస్ట్ రా, నీకు అసలు ఏం తెలీదురా, పరమ బోరింగ్ రా నువ్వు, నీ పని అయిపోయిందిరా, నువ్వు ఇదిరా అదిరా అని చెప్పి చాలాసార్లు చాలాసార్లు అనింది రాము విషయంలో, చాలా చీదరించుకుంది. ఈ డిస్కషన్ గురించి, ఈ యొక్క మిస్కమ్యూనికేషన్ ఏదైతే ఉందో దీని గురించి నాగార్జున కూడా చెప్పిండు, నువ్వు ఇలా మాట్లాడము అవతల వాళ్ళని హర్ట్ చేస్తుంది, నువ్వు అలా ఏదైనా అనుకోవాలని ఏదైనా చెప్పాలనుకుంటే రాము నువ్వు ఇలా మేము మాట్లాడుకుంటున్నాం, పక్కకెళ్ళు అని చెప్పిన దానికి అరే వీడు వచ్చిండు అని లేచి వెళ్ళడం దానికి చాలా తేడా ఉంటుంది. ఈ విషయంలో మనం 2-3 ఎపిసోడ్లు దాని ముందు నుంచి కూడా చూస్తున్నాం. ఏంటంటే రాము వెళ్ళగానే తనుజ ఓవర్గా మాట్లాడము, ఓవర్ బిహేవింగ్. కానీ ఇక్కడ రాము విషయంలో నేను ఎడ్డోడని అనుకుంటా. ఎందుకంటే ఇంత డిస్కషన్ జరిగి నాగార్జున అంత సీరియస్గా తనుజను అడుగుతున్నాడు, నువ్వు అలా మాట్లాడడం తప్పు కదా, అలా ఎందుకు మాట్లాడతానో అడుగుతుంటే రామును కూడా అడిగాడు, రాము నువ్వు దీన్ని ఎలా తీసుకుంటావు అంటే, సార్ వదిలేయండి సార్, సార్ పోనీయండి సార్, నా తప్పు కూడా ఉంది సార్, నేను మధ్యలో వెళ్ళాలి సార్. తను దాని గురించి మాట్లాడతాడా? మాట్లాడకుండా కాంప్రమైజ్ అయ్యిండు. నిజంగా రాము ఎడ్డోడే. దీనికి ముందేసిన బోర్డు ఏంటి? బోరింగ్. దీనికి ముందేసిన రాముకి ఏదో బోర్డు వేసింది కదా, అది నిజమే, 100% నిజమే. ఇంత ఎడ్డోని నేనే చూడలేదు. మంచితనమా ఓవర్ స్మార్ట్ యాక్టింగా అర్థం కాలేదు. కానీ తనుజ అన్నిసార్లు మాట్లాడుతుంటే ఒక్కసారైనా తిరిగి మాట్లాడాలి, తను మాట్లాడలేదు. అండ్ నాగార్జున అడుగుతుంటే పోనీ అని సార్, ఈ అమ్మాయి పెద్ద పిచ్చోడు. అండ్ నెక్స్ట్ సంజన మాధురికి ఇన్సెక్యూర్ అనే బోర్డు వేసింది. దేనికి అంటే ఈ పేట అనేది వాంటెడ్ పేట అనే టాస్క్ ఉంది కదా, ఆ గేమ్ ఉంది కదా, అందులో గేమ్ అంతా అయిపోయినాక కూడా మాధురి అందరితోని డిస్కషన్ చేస్తుంది. సంజన సైడ్ ఉండకండి, నా సైడే ఉండండి, నా సైడ్ మీరు ఎందుకు ఉండట్లేదు అని వాళ్ళతో డిస్కషన్ చేస్తుంది. గేమ్ని గేమ్ లాగానే చూడాలి తప్ప ఇలాంటి ఒక పర్సనల్గా మెయింటైన్ చేయకూడదు. అండ్ అది నేను కూడా అందులో సైలెన్సర్ సంజన అనేది నేను పర్మనెంట్ కాదు, అండ్ మాస్ మాధురి అనేది పర్మనెంట్ కాదు, గేమ్ గేమ్ వరకే. కానీ మాధురి దీన్ని రాంగ్ సైడ్ తీసుకెళ్తుంది, నా సైడ్ ఎందుకు ఉండలేదు, మీరు అందుకే ఓడిపోయారు, మీరు చేయబట్టే ఇట్లా జరిగింది అని వాళ్ళని వేరే సైడ్ తీసుకెళ్తుంది. కాబట్టి నాకు అది నచ్చలేదు, ఇన్సెక్యూర్గా ఉంది, తను ఇంకా రియలైజ్ అవ్వట్లేదు అని చెప్పింది. ఇది కూడా వ్యాలిడ్ పాయింటే. అండ్ నెక్స్ట్ సంజన గురించి, సంజన కూడా టంగ్ స్లిప్ అవుతుంది, మీరు అబ్జర్వ్ చేసిందో లేదో, సంజన కూడా కొన్ని విషయాలలో టంగ్ స్లిప్ అవుతుంది. అన్ని విషయాలు నాగార్జున బయట పెట్టలేదు, కొన్ని విషయాలే చెప్పిండు. ఆ కొన్నిట్లో ఒక్కటి ఏంటంటే రోడ్ రోలర్ అనే ఒక టాపిక్, అది బయట సంజన గురించి హ్యాష్ ట్యాగ్ చేస్తున్నారు అని ఆ విధంగా పోర్ట్రేట్ తీసుకొచ్చి ఇట్లా చెప్పిండనమాట. అంటే డైరెక్ట్ అనలేక సంజన నీ గురించి బయట కొన్ని హ్యాష్ ట్యాగ్స్ ఉన్నాయి, ఏంటి అంటే రోడ్ రోలర్. రోడ్ రోలర్ అనే టాపిక్ ఎందుకు వచ్చిందంటే ఒక డిస్కషన్లో సంజన దివ్యని రోడ్ రోలర్లా అనే ఒక టాపిక్ తీసుకొచ్చింది. అంటే బాడీ షేమింగ్ చేసినట్టు. దీన్ని ఇంకా వీళ్ళే బర్న్ చేసిండ్రు. అక్కడ ఏం జరిగిందో చిన్న వెళ్ళిపోయింది. ఇక్కడ నాగార్జున దాన్ని పబ్లిసిటీ చేసి ఇంకా ఇంకా బాయిల్ చేసిండు అన్నట్టు, దాన్ని ఇంకా బర్న్ చేసిండు. ఏంటి రోడ్ రోలర్ దివ్య అని అనేసింది అనేది అక్కడి వరకే తెలుసు, కానీ ప్రపంచానికి తెలియజేసింది నాగార్జున గారు ఒకరే. సో ఈ విషయంలో సంజన ఎందుకు అనేసినావు, నువ్వు అట్లా బాడీ షేమింగ్ చేయాల్సింది ఏముంది అంటే, నేను వేరే ఉద్దేశంలో అనలేదు, టంగ్ స్లిప్ అయినా కూడా అలాంటి మాటలు మాట్లాడొద్దు అని ఒక చిన్న వార్నింగ్ అన్నట్టు. ఇది ఒకటే కాదు, సంజనకి చాలా ఉన్నాయి ఈరోజు, చాలా వేసిన మెడలో దండలు. సో ఇప్పుడైతే రోడ్ రోలర్ అనే టాపిక్ గురించి సంజన సారీ చెప్పింది దివ్యకి, బట్ దివ్య మాత్రం దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు అంటే తను అనేస్తుంది, సారీ చెప్తుంది, మళ్ళీ రిపీట్గా మళ్ళీ అనేస్తుంది. సో ప్రతిసారి నేను తీసుకోలేను, తనకి నాకు ఎటువంటి రిలేషన్ వద్దు అని డైరెక్ట్ చెప్పింది. దీనికి దివ్య సైడ్ కూడా ఒక మిస్టేక్. నాగార్జున ఏం చెప్పిందంటే, దివ్య ఈ పాయింట్ మన విషయంలో కూడా, అంటే నేను కూడా ఎపిసోడ్లో డిస్కషన్లో తీసుకొచ్చిన ఏంటి అంటే క్లాస్ గురించి. సంజన వీళ్ళు మన క్లాస్ కాదు, వీళ్ళు వేరే క్లాసు. సో ఈ క్లాస్ అనే ఒక టాపిక్ తీసుకొచ్చింది సంజన. దీన్ని దివ్య విని బయటికి వెళ్ళి మాధురికి, కళ్యాణ్కి వీళ్ళందరికీ కూడా వేరే రకంగా చెప్పింది. ఈ వేరే రకంగా పోర్ట్రేట్ చేయడం వల్ల ఈ క్లాస్ అనేది ఒకటి వచ్చింది. ఈవెన్ నేను కూడా ఇక్కడ మిస్అండర్స్టాండింగ్ చేసుకొని క్లాస్ అనే ఒక దాని గురించి నేను కూడా రాంగ్గా మాట్లాడినా. సో ఈ క్లాస్ అనేది దివ్య చెప్పడం వల్ల వీళ్ళు మాట్లాడుకుంటున్నారు ఏంటి దొంగతనం అనేది మన క్లాస్ కాదు అని మాట్లాడుకుంటే అది అర్థమయ్యేది ఏ రకంగా అర్థమైందంటే ఇక్కడ common man versus actors celebrity అనే ఒక టాపిక్ గురించి మాట్లాడుతుందేమో అని అందరూ కూడా దీన్ని వేరే రకంగా పోర్ట్రే చేసుకొని దివ్య చెప్పిన కారణంగానే అట్లా జరిగిపోయింది, గొడవకు దారితీసింది. సో దివ్య సైడ్ కూడా మిస్టేక్ ఉంది కాబట్టి ఆ వీడియో రివీల్ చేసి నాగార్జున దీన్ని చూపెట్టిండు. సంజన మాట్లాడిన మాటలు తప్పు, రోడ్ రోలర్ అనే టాపిక్ తీయద్దు. అండ్ సంజన ఫ్యానే దీని గురించి చెప్పిండు, మీరు మంచిగా ఆడతారు అన్ని విషయాల్లో ఓకే, కానీ ఈ మధ్య టంగ్ స్లిప్ అవుతున్నారు, అలా బాడీ షేమింగ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. దివ్య లావుగా ఉంది బట్ మీరు అట్లా మాట్లాడడం చాలా తప్పు అని మాట్లాడినా కూడా సంజన కూడా దీన్ని ఈజీగా తీసుకుంది. బట్ సీరియస్ వార్నింగ్ అని చెప్పి ఇద్దరు కూడా చెప్పిండ్రు, నాగార్జున అండ్ దివ్య ఇద్దరు. It's not a joke, నాకు ఈ బాడీ షేమింగ్ చేయడం నాకు నచ్చలేదు అని చెప్పి సీరియస్ చెప్తే సంజన ఎక్స్ప్రెషన్స్ చేంజ్ అయిపోయినాయి. అప్పటిదాకా నవ్వుకుంటా ఉంది, ఒక్కసారే మొత్తం డల్ అయిపోయింది. ఇంకొంచెం దీన్ని లాగితే అక్కడే కింద కూర్చొని ఏడ్చేదేమో. అండ్ సంజన చేసిన ఇంకొక మిస్టేక్ ఏంటంటే, చాలా మిస్టేక్స్ ఉన్నాయి సంజన చేసినాయి. ఇందులో ఇంతకుముందు బాడీ షేమింగ్ రోడ్ రోలర్ ఒకటి ఉంది కదా, ఇంకో మిస్టేక్ ఏంటంటే తొక్కలో క్యాప్టెన్, తొక్కలో క్యాప్టెన్ అని ఎవరిని సుమన్ అన్న క్యాప్టెన్సీ ఉన్న టైంలో తొక్కలో క్యాప్టెన్ అనే ఒక మాట మాట్లాడింది. సో దీని గురించి కూడా అడిగితే నాకు టంగ్ స్లిప్ అవుతుంది, నాకు అది కామన్ వర్డ్, ఊత పదం, నేను అందరిని అలా అంటాను, నా మిస్టేక్ నాదే ఉంది, తొక్కలో క్యాప్టెన్ అనకూడదు, ఆల్రెడీ సుమన్కి చెప్పాను అనేది. ఇది ఒక డిస్కషన్ దీని గురించి కూడా. సంజన చేసిన మిస్టేక్స్లో ఇవి ఇంకా ఉన్నాయి, ఇప్పుడే అయిపోలేదు, ఇంకా ఉన్నాయి. మనం ఒక పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుంటున్నాం కాబట్టి సో ఇంకా చెప్తా. ఇంకోటి ఏంటంటే డస్ట్బిన్ విషయంలో చాలా హైపర్ అయింది సంజన. ఇది రీసెంట్ ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్న ముచ్చట. డస్ట్బిన్ విషయంలో చాలా హైపర్ అయింది, నోటికి ఏదొస్తే అది మాట్లాడింది. సో దీని గురించి కూడా చిన్న డిస్కషన్. నువ్వు అలా చేయడము, క్యాప్టెన్ని ఆయన రూల్స్ని ఫాలో అవ్వాలి తప్ప నీ ఇష్టంలో చేస్తే నడవదు కదా అని సంజనకి మళ్ళీ ఒక సీరియస్ వార్నింగ్. సంజన మిస్టేక్స్లో ఇంకా ఒకటికి ఒకటి వెళ్తూనే ఉంటాయి, వీక్ మొత్తం కాబట్టి చాలా మిస్టేక్స్ ఉంటాయి కదా. ఈ రోజైతే సంజనకి చాలా పంచెస్ ఉన్నాయి, చాలా మిస్టేక్స్ ఉన్నాయి.
ఈ వీక్ మొత్తం సంజనానే టార్గెట్ చేసినట్టు అనిపించింది. ఎందుకంటే ఒకటెనుకొకటి ఒకటెనుకొకటి మిస్టేక్స్ సంజన బయట పడుతూనే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ నిఖిల్ మాధురికి ఈగోటిక్ అనే బోర్డు ఇచ్చిండు. దేనికంటే ఇది నిఖిల్ చెప్పిన పాయింట్స్ ఏవైనా కూడా అది పర్ఫెక్ట్ వ్యాలిడ్. ఎందుకంటే ఈగోటిక్ ఏంటంటే ఓన్లీ తన విషయంలో మాత్రమే మాట్లాడుకుంటుంది, ఏం చెప్పినా వినదు, ఎవరి మాట కూడా సరిగ్గా కేర్ చేయదు, తను ఏం చెప్పాలనుకుంటుందో ఏం మాట్లాడుకుంటుందో డైరెక్ట్ చూపిస్తుంది. ర్యాష్ బిహేవింగ్ అండ్ ఈగోటిక్గా ఉంటుంది ప్రతి విషయంలో అని. బిహేవియర్ అనేది కొంచెం చేంజ్ చేసుకోవాలి, చాలా ఈగోటిక్గా బిహేవ్ చేస్తుంది అని చెప్పి ఇది కూడా పర్ఫెక్టే. ఎందుకంటే మాధురికి ఈగోటిక్ అని బోర్డు ఇవ్వడంలో ఎటువంటి తప్పు లేదు. అండ్ నెక్స్ట్ సుమనన్న రాముకి స్టాచ్యూ అనే బోర్డు వేసిండు. స్టాచ్యూ దేనికంటే అంతకుముందు మంచిగా ఉండే, మంచిగా ఆడుతుండే, మంచిగా అందరితో సరదాగా ఉండే. ఈ మధ్యలో అసలు ఎవరితోని సరిగా కమ్యూనికేట్ కావట్లేదు, ఎప్పుడు ఒక్కడే కూర్చుంటున్నాడు, లోన్లీగా కూర్చుంటున్నాడు, అందరితో ఫ్రీగా ఉంటలేడు, ఒక్కడే కూర్చుంటున్నాడు. సో నాకు నచ్చలేదు, అంతకుముందు మంచిగా ఉండే అని చెప్పి ఇక రాము గురించి సుమనన్న చెప్పేసిండు. నాగార్జున కూడా అడిగిండు, ఏమైంది రాము ఎందుకు అట్లా ఉంటున్నావు అంటే నేను సెల్ఫ్గా మోటివేట్ చేసుకుంటున్నా అని, మళ్ళీ ఫ్యామిలీ కూడా కొంచెం మిస్ అవుతున్నా అని. ఇది కాదు, రాము అందరితోని కలిసి కూర్చుందాం అని వెళ్తుంటే ఎవరు రాము ఎవరితోనైతే ఫ్రీగా ఉంటాడో వాళ్ళతో మాత్రమే. ఇప్పుడు సంజన రీతు దగ్గర వెళ్ళి కూర్చుంటే అట్లా చీదరించుకున్నారు. సో అతను ఎందుకు ఇక అందరితో కలిసి కూర్చుంటాడు? ఈ వ్యాలిడ్ ముచ్చట అసలు వాళ్ళు తీసుకురాలేదు, నాగార్జున కూడా ఈ ఆలోచన రాలేదు. తను వెళ్ళి మాట్లాడదాం అనుకునే టైంలో సంజన చీదరించుకుని పోయింది. తను చాలా మాటలు అనేస్తుంది. సో ఇంకెందుకు, తను సింగిలే కూర్చోవడమే బెటర్ కదా. ఈ పాయింట్ అక్కడ రాలేదు, రాము కూడా చెప్పలేదు. రాముడు మంచుడు బాలుడు అనే ఒక మూమెంట్లో వెళ్ళిపోతాడు, సరిగా చెప్పడం లేదు. అండ్ నెక్స్ట్ గౌరవ్ సంజనకి అటెన్షన్ సీకర్ అనే ఒక బోర్డు వేసిండు. దేనికంటే సేమ్ అదే డస్ట్బిన్ ముచ్చట. డస్ట్బిన్ విషయంలో తను సరిగా వినదు, సరిగా పట్టించుకోలేదు, ఏది పడేస్తే అది మాట్లాడింది. ఒక్క మాట మీద నిలబడి చెప్పేది వింటే అది అర్థమవుతుంది. సో ఆ స్టాండింగ్ తనకు లేదు, అందుకని అటెన్షన్ సీకర్ అనే బోర్డు గౌరవ్ సంజనకి వేసిండు. గౌరవానికి ఇప్పటికీ సంజనకి రెండు బోర్డ్స్ దాటేసినాయి, మాధురికి కూడా 2-3 బోర్డ్స్ దాటేసినాయి ఆల్రెడీ. అండ్ ఇంత సీరియస్ జరుగుతున్న విషయంలో బిగ్ బాస్ నుంచి నాగార్జున గారు ఒక వీడియో, ఎంత ఫన్నీ వీడియో అంటే, రీసెంట్ ఎపిసోడ్లో సుమనన్న పడుకున్నాడు. సుమనన్న అండ్ నిఖిల్, సాయి అండ్ ఇంకెవరు డీమన్ పవన్ వీళ్ళు పడుకున్నారు. అందులో సుమనన్న మంచి డీప్ స్లీప్లో గురక పెడుతూ పడుకున్నాడు. అక్కడ పడుకున్న టైంలో ఏం జరుగుతుందంటే కుక్క అరిచిన సౌండ్ వినబడుతుంది. సో ఆ సౌండ్ వచ్చినప్పుడు సుమనన్న లేచి, ఇక్కడ క్యాప్టెన్ అతను క్యాప్టెనే, గౌరవ్ క్యాప్టెనే కాబట్టి గౌరవ్ వచ్చి సుమనన్న అడిగితే నేను పడుకోలేదు, పక్కన పడుకున్నాడు అని చెప్పిండు. మళ్ళీ పవన్ పడుకున్నాడు అని చెప్పిండు. సో ఇక్కడ పడుకున్నా కూడా అబద్ధం చెప్పిండు. దీనికి ఏం చేసిందంటే ఆ క్లిప్ని తీసుకొచ్చి మంచి సాంప్రదాయని సుప్పశుద్ధిని అనే ఒక ఆ బీజిఎంతోనే అటాచ్ చేసి హౌస్ మొత్తం ఫన్నీ మూమెంట్ తీసుకొచ్చిండు. ఎంత ఫన్నీ అంటే సుమన్ అన్న అక్కడ అబద్ధం ఆడింది, అది మనం చూసినప్పుడు కూడా అంత ఫన్ వచ్చింది. ఎందుకంటే తను పడుకొని గురకబెట్టినా కూడా నేను పడుకోలేదు, పక్కోళ్ళు పడుకున్నారని వాళ్ళ మీద వేసి ఆల్రెడీ మన ఎపిసోడ్లో చూసినాం. అక్కడ కూడా మస్తు ఫన్ అనిపించింది. హౌస్ మొత్తం నవ్వించిండు ఈ ఒక్క టాపిక్తోని. ఇప్పటిదాకా బర్నింగ్లో ఉన్న దాంతోని ఈ బీజిఎం ప్లస్ సుమన్ అన్న పడుకున్న ఆ క్లిప్ రెండు యాడ్ చేసి మిక్స్ చేసి హౌస్ మొత్తం ఒక ఫన్ మూమెంట్కి వెళ్ళింది. నిఖిల్కి ఆల్రెడీ ఒక బోర్డు వచ్చింది బోరింగ్ అని చెప్పి. ఇప్పుడు సేమ్ అలానే నిఖిల్కి సెకండ్ బోర్డు ఏంటి, ఇన్విజిబుల్. దేనికి అంటే ఎక్కడ కూడా కమ్యూనికేషన్ టాపిక్ ఎవరితో కమ్యూనికేట్ కావట్లేదు, టాస్క్లో తప్పితే ఎందులో కనబడట్లేదు అని చెప్పి. సో ఇది లైట్ ముచ్చట. నెక్స్ట్ దివ్య రామ్కి స్టూపిడ్ అనేది ఇచ్చింది. ఇంతవరకు ఎవరు వేయలేదు, స్టూపిడ్ అనేది ఇచ్చింది. ఎందుకు అంటే వాంటెడ్ పేట అనే ఒక ఇన్ని రోజులు ఒక 2-3 ఎపిసోడ్స్లో జరిగిన గేమ్ ఉంది కదా, దాంట్లో రాము దగ్గర ఉన్న డబ్బులు అందరికి ఇచ్చేసిండు. వేరే వాళ్ళని గెలిపిస్తే ఇతను గెలుస్తా అనుకున్నాడు, వాళ్ళు గెలవలేదు, వీళ్ళు గెలవలేదు. స్టూపిడిటీ థింగ్తోని రాము ఓడిపోయిండు. అవే డబ్బులు తను యూజ్ చేసుకుని ఉంటే ఇంకేదైనా బెటర్ జరిగేది ఉంటుంది కదా అని చెప్పి. ఇది కూడా నిజమే. ఎందుకంటే రాము వేరే వాళ్ళని గెలిపించుదామని చెప్పేసి ఉన్న డబ్బులు ఇచ్చిండు, వాళ్ళు ఇతన్ని సేవ్ చేసుకుంటాడు అనుకునేమో కానీ ఇతను ఓడిపోయిండు, వాళ్ళు ఓడిపోయిండు. అండ్ నెక్స్ట్ సాయి దివ్యకి కన్ఫ్యూజ్డ్ అనే ఒక బోర్డు ఇచ్చేసిండు. దేనికి అంటే ఇది కూడా నిజమే. కన్ఫ్యూజ్డ్ దేనికి అంటే ఒక్క దాని మీద స్టాండింగ్గా ఉండదు, ఏం చేస్తుందో ఆమెకి అర్థం కాదు. ఒకసారి ఇటు ఉంటుంది, ఒకసారి అటు ఉంటుంది, ఒకసారి ఆ టీం అంటది, ఈ టీం అంటది, కన్ఫ్యూజ్ అయిపోతుంది, ఏం మాట్లాడుతుందో కూడా అర్థం కాదు. సో దివ్య విషయంలో కూడా కొన్ని మిస్టేక్స్ ఉన్నాయి కాబట్టి సాయి దివ్యకి కన్ఫ్యూజ్ అనే బోర్డు వేసేసిండు. అండ్ నెక్స్ట్ మాధురి సంజనకి టాక్సిక్ అనే బోర్డు ఇచ్చింది. దేనికి ఎందులో టాక్సిక్ అని అడిగితే సంజన ఏది పడితే అది మాట్లాడుతుంది, ఆ మాట్లాడే వాటికి ఆలోచించదు, చాలా టాక్సిక్గా ఫీల్ అవుతుంది. తన మాటలు ఆ టైంలో ఒక్క నిమిషం ఆలోచించి ఉంటే అది కరెక్ట్గా ఉండు, తను ఆలోచించదు, ఏది పడితే అది మాట్లాడుతుంది, సరిగా ఒక స్టాండింగ్లో నిలబడదు, తన మాటలకి కంట్రోల్ ఉండదు. సో ఆ ఆవేశంలో ఒక్క నిమిషం ఆలోచించి ఉంటే తను టాక్సిక్ కాకపోయేది, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంది, టాక్సిక్గా మాట్లాడుతుంది. ఇది కూడా వ్యాలిడ్ పాయింటే. సో ఇప్పటివరకు అయితే ఉన్న వాళ్ళందరికీ కూడా బోర్డ్స్ వచ్చినాయి. బోర్డ్స్ వేసిన వాళ్ళు, బోర్డ్స్ వేయని వాళ్ళు, వీళ్ళిద్దరు సపరేట్ అన్నట్టు. ఎక్కువ శాతం బోర్డ్స్ వచ్చింది, 4 బోర్డ్స్ మాధురికి వచ్చింది. మాధురి మిస్టేక్స్ తీసుకొస్తే సో మాధురికి పనిష్మెంట్ ఉంటుంది. ఆ పనిష్మెంట్ ఎవరు అంటే బోర్డ్స్ లేని వాళ్ళు 6 మెంబర్స్ ఉన్నారు. అండ్ వాళ్ళకి ఇంకోటి ఏంటంటే మాధురి దగ్గర ఉన్న గోల్డెన్ బజరు ఈ 6 మెంబర్స్లో వాళ్ళకి వస్తుందంట. గోల్డెన్ బజర్ పవర్ ఏంటంటే సేవింగ్ చేసుకోవచ్చు, వాళ్ళని వాళ్ళు సేవ్ చేసుకోవచ్చు, ఇతర వాళ్ళని సేవ్ చేసుకోవచ్చు. పవర్ఫుల్ స్టోన్ కాబట్టి. సో ఆ పవర్ని ఎవరికి అంటే ఈ ఉన్న 6 మెంబర్స్లో వాళ్ళలో 5 మెంబర్స్కి వస్తుంది. ఆ 5 ఎవరు అంటే క్యాప్టెన్ సెలెక్ట్ చేయాలి. అందులోంచి ఫస్ట్ ఎవరిని తీసేయాలంటే సాయి దగ్గర ఆల్రెడీ ఒకటి ఉంది కాబట్టి సాయికి బోర్డు లేదు. బోర్డ్స్ లేని వాళ్ళు ఎవరంటే రీతు, తనుజ అండ్ సాయి, Gaurav, Emmanuel, Suman. So వీళ్ళకి బోర్డ్స్లో మొత్తం 6 మెంబర్స్కి బోర్డ్స్ లేవు. వీళ్ళకి ఆ గోల్డెన్ బజర్ అది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో వీళ్ళలో ఎవరికి 5 మెంబర్స్కైనా ఎవరికైనా ఇచ్చేయంటే నిఖిల్ ఫస్ట్ ఇమాన్యుల్ సెలెక్ట్ చేయాలి ఈ 5 మెంబర్స్ని. ఇమాన్యుల్ వచ్చేసి సాయిని తీసేసిండు, ఎందుకంటే సాయి దగ్గర ఆల్రెడీ ఒకటి ఉంది కాబట్టి సాయిని తీసేసిండు. మళ్ళీ ఇందులోంచి 5 మెంబర్స్లోంచి 4 మెంబర్స్కే రావాలి అంటే మళ్ళీ గౌరవ్ని తీసేసిండు, ఎందుకంటే గౌరవ్ ఫస్ట్ మొన్ననే వచ్చిండు కాబట్టి తనకి తెలీదు. ఫస్ట్ నుంచి దాన్ని యూజ్ చేసుకోవడం, యూటిలైజ్ చేసుకోవడం ఎలా తెలిసిన వాళ్ళు కావాలి. సో సీనియర్స్ అయితే బెటర్ అని చెప్పేసి ఇమాన్యుల్ నలుగురిని సెలెక్ట్ చేసిండు. ఈ నలుగురు ఇంట్లలో వీళ్ళకి అంటే సండే రోజు జరిగే దాంట్లో ఆ గోల్డెన్ బజర్ ఎవరు గెలుచుకుంటారు అనేది ఒకటి ఉంది. ఇంకోటి ఏంటంటే మాధురికి పనిష్మెంట్ కూడా వీళ్ళే డిసైడ్ చేయాలి. అది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తా. నెక్స్ట్ ఎపిసోడ్లో పనిష్మెంట్ ఒకటి, గోల్డెన్ బజర్ ఒకటి, ఎలిమినేషన్ ఒకటి. ఈ వీక్లో ఎలిమినేషన్ ఉంది. ఆ ఎలిమినేషన్ ఎవరు అంటే అందరూ కూడా డేంజర్ జోన్లో ఉన్నారు. ఇందులో సేఫ్ ఎవరు, నాట్ ఎవరు ఫస్ట్ చెప్పుకుందాం. ఫస్ట్ not సేఫ్లో ఉన్న వాళ్ళు Divya not safe, Sanjana not safe and Sai not safe, Ramya not safe, Kalyan ఒకడు సేఫ్లో ఉన్నాడు. ఇందులో మొత్తంలో Ramu not safe, Ritu not safe, Tanuja not safe. ఈ అందరిలో కూడా ఒక కళ్యాణ్ ఒకటి సేఫ్లో ఉన్నారు, మిగతా వాళ్ళు డేంజర్లో ఉన్నారు. సండే జరిగే ఎపిసోడ్లో ఇంకా వీళ్ళని సేఫ్కి తీసుకొస్తారు. అండ్ నామినేషన్ కూడా ఎలిమినేషన్ కూడా ఖచ్చితంగా ఉంటుంది. సో ఈరోజు జరిగిన ఫన్నీ మూమెంట్స్ అన్ని ఇవి. ఎలిమినేషన్ ఎవరు అవుతారో అని మీరు ఎవరిని గెస్ చేస్తున్నారో, ఎవరైతే బయటికి వెళ్తారో మీరు అనుకుంటున్నారో ఎలిమినేషన్ ద్వారా కామెంట్లో చెప్పేసేయండి. నాకైతే ఫస్ట్ ఈ ఉన్న నామినేషన్స్లో తీసుకుంటే ఫస్ట్ మాత్రం రమ్య బయటికి వెళ్తుందని నా 100% 99.9% ఖచ్చితంగా చెప్తున్నా, రమ్య బయటికి వెళ్తాని. అండ్ మీ ఒపీనియన్ ఎవరి నామినేషన్ ఎలిమినేషన్ ద్వారా బయటికి వెళ్తున్నారు అనుకుంటున్నారో కామెంట్లో చెప్పేసేయండి. సో ఈ వీక్ మొత్తం జరిగిన దాని గురించి ఈ ఒక్క ఎపిసోడ్లో నాగార్జున గారు చెప్పిన వ్యాలిడ్ పాయింట్స్ అన్నీ కూడా మనం ఆల్రెడీ ఎపిసోడ్లో చెప్పినాం. సో సంజనాకి అండ్ మాధురికి వీళ్ళకి ఖచ్చితంగా ఈ వీక్లో చాలా పంచెస్ పడినాయి. నాకైతే సాటిస్ఫై అయింది, ఎందుకంటే మనం ఏదైతే పాయింట్ చేసి మాట్లాడినామో దాని గురించే వాళ్ళు పాయింట్ చేసి మాట్లాడిండ్రు. ఈ విషయంలో అయితే నాకెవరికైతే దిల్ఖుష్ అనిపించింది. అండ్ మీ ఒపీనియన్ ఏందో కామెంట్లో కూడా చెప్పేసేయండి. So that's all for today. మళ్ళీ ఏం జరుగుతుందో ఇంకో ఎపిసోడ్లో క్లియర్గా చెప్తా. Thanks for watching. That's all for today. Me opinion కామెంట్లో చెప్పేసేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి అండ్ షేర్ కూడా చేయండి. సో మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. That's all for today. Signing off. This is your Prashanth. నా ఎమోషన్స్.